క్విడ్ ప్రోకో మరో రూపం ఎలక్టోరల్ బాండ్. ప్రజాస్వామ్య వ్యవస్థలో రాజకీయ పార్టీలదే కీలకమైనటువంటి స్థానం. అలాంటి రాజకీయ పార్టీలను కార్పొరేట్ బ్రోకర్లుగా మార్చే పథకమే ఎలక్టోరల్ బాండ్ల పద్ధతి. అందువల్ల ఈ పద్ధతిలో పారదర్శకత లేదు, నైతికత అంతకంటే లేదు. నిజంగా ప్రజాసేవ చేయాలనుకునే ఏ పార్టీ అయినా కేవలం ప్రజల నుండి నిధులను సమకూర్చుకుంటేనే వారి మాటలను నమ్మవచ్చు అని చెప్తా ఉన్నాడు. ఇది అత్యంత డేంజరస్ క్విడ్ ప్రోకో అనేది నరేంద్ర మోడీ చేసినటువంటి పని. ఈ నరేంద్ర మోడీ వల్ల, నరేంద్ర మోడీ చేసినటువంటి నియంత్రిత ఈ ధోరణి వల్ల ఒక్కసారి ఎలక్ట్రల్ బాండ్ గురించి మనం మాట్లాడితే క్విడ్ ప్రోకో అంటే ఏంటి అంటే ఏం లేదు, చందా దేవ్ దందా కర్లేవ్, చందా దేదేవ్ దందా కర్లేవ్, పైసా మేరకు దేవ్ జనతాకు లూట్ కర్లేవ్. ఇది నరేంద్ర మోడీ పాలసీ. భాయ్ और बहनों, बेटी पढ़ाओ बेटी बचाओ, ए नारी शक्ति, मैं वो करूंगा, मैं ये करूंगा, पाकिस्तान को उठाऊंगा, पाकिस्तान को खत्म करूंगा, मैं एक एक वीर जवान हूं। ये पोंकनाला पोतिरेड्डी नरेंद्र मोदी, नरेंद्र मोदी क्या है, ये क्विड प्रो को क्या है, ఏంది క్విడ్ ప్రోకో? चंदा दे दो, गंदा कर लो, धंधा कर लो, जनता को लूटी कर दो, ये दोस्त को सत्यानाश कर दो। मैं यहां हूं, अदानी अंबानी ये पैसा लेने के लिए तैयार है। मैं जो पैसे है उसके हाथ में पूरा देश को लगा दिया। రచనలు పేపర్లు కూడా ఆదాని అంబానీ, టీవీ ఛానల్ ఆదాని అంబానీ, ఎయిర్పోర్ట్లు ఆదాని అంబానీ, ఓడరేవులు ఆదాని అంబానీ, బొగ్గు ఆదాని అంబానీ, విద్యుత్తు ఆదాని అంబానీ, ట్రైన్లు రైల్వేలు ఆదాని అంబానీ. మరి నరేంద్ర మోడీ ఏంది? చెక్క భజన, జై శ్రీరామ్ జై సీతారాం. మీ తాత చుట్టమా శ్రీరాముడు? మీ తాత జాగీర్ అనుకుంటారా శ్రీరాముడు అంటే? శ్రీరాముడు మీ ఇంటి మనిషా? మీ ఇంటి మనిషి అయినా దేశం కోసం పనిచేసిండా? లేకుంటే ఎవడో వాడు పిచ్చి సన్నాసి మా తాత జాగీరు శ్రీరామ్, వాడు పూజ చేసినోడు కాడు, వాడు మొక్కినోడు కాడు, అన్యం పుణ్యం తెలియని టైం పాస్ కదా. జై శ్రీరామ్ జై సీతారాం, నేను రామ మందిరం కట్టినా ఓటు దేవ్ ఓటు దాలో, my cylinder 400 से 1200 तक ले लिया, वोट डालो, मैं 70 रुपए के पेट्रोल को 110 तक करा, वोट डालो।
बिजली की बढ़ा दिया, डीजल के बाद दाम बढ़ा दिया, पेट्रोल के दाम बढ़ा दिया, सिलेंडर के गैस का दाम बढ़ा दिया, दवा के ऊपर दाम बढ़ा दिया, दूध के ऊपर बढ़ा दिया, किताबों के ऊपर बढ़ा दिया, पेन पेंसिल के लिए ऊपर के बढ़ा दिया। मैं हूं नरेंद्र मोदी, ये देश का शाद खान है, अदानी अंबानी नजीक है, पूरा कंपनी उसका है, पूरा पैसा उसका है। मैं रेट बढ़ाऊंगा, आप खरीद करना है, आप खत्म होना है, मैं प्रधानमंत्री आप बनेंगे, अब तीसरा बार प्रधानमंत्री बनता हूं। ఈ ఎక్కడ పాడాయి మీరంతా? ఏంది పాలన? ఏం ప్రధానమంత్రి? ఏం పాలన ఇది? ఏంది మీరు చేసింది? హే మేము సీత ఎవడు పాస్వాన్ వాడు ఎవడో అంత పనికి మనం ఏ సీతారాం ఎవడరా మీరు? సీత కాళ్ళు కడిగిన వాళ్ళ, సీతకు పనిచేసిన వాళ్ళ ఏడున్నారా మీరు? చరిత్రను మాటను పెట్టుకొని దాని పేరు చెప్పి ప్రజలను ముంచేటువంటి సన్నాసులారా, చరిత్ర జరిగిపోయింది, గతం అది. ఆ చరిత్రను ప్రతి ఒక్కరూ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు గౌరవిస్తారు, గుండెల్లో పెట్టుకుంటారు. మీదేంద్రా భోషిడికలారా అని అడుగుతా ఉన్నాం మేము. మీకు మతానికి సంబంధం ఏంద్రా లుచ్చలారా అని అడుగుతా ఉన్నారు. ఇలా ఈ రాష్ట్రంలో ప్రజలు పడే కష్టాలకు ఎవడ్రా కారణం అని అడుగుతా ఉన్నాం. ఈ దేశంలో ఊరు బయట జీవోత్సవాలుగా బతికినటువంటి పేదలు విద్య లేక, ధనము లేక కులంతో దూషించబడడానికి కారణము ఈ హిందుత్వం కాదా అని అడుగుతా ఉన్నారు. కుల మతాలను పేషించి అంబేద్కర్ రాకపోతే ఈ దేశం ఎలా ఉండేది సన్నాసులారని అడుగుతా ఉన్నాం. తెగబలిసి అడ్డగోలు చేసి అర్థం పర్థం లేని పాలన చేసేటువంటి ఎవరినైనా వదలు ఈ దేశ ప్రజలను తెలియజేసుకుంటా ఉన్నాం. ఎవడు కూడా రాజకీయాలకు మాట్లాడే ఏ లుచ్చగాడు కూడా దేవుని పేరు చెప్పుకొని రావద్దని చెప్పి అడుగుతా ఉన్నాడు. ఆడు ముస్లిం అయినా, క్రైస్తవుడైనా, హిందూ అయినా పొద్దున్నలాగా లేచి దేవుళ్ళ గురించి మాట్లాడుతాడు. నేను అది, నేను ఇది, my Hindu, my ఆకర్దాం. ఎవడరా మీరు? ఎవడు మీరు? మీకు వాళ్ళకున్న శ్రీరామునికి మీకున్న సంబంధం ఏంది? ఆంజనేయునికి మీకున్న సంబంధం ఏంది? శివునికి మీకున్న సంబంధం ఏంది? అందరికి ఉన్న సంబంధమే మీకుంది కదా, మరి మీరు ఎట్లా ఓన్ చేసుకుంటారు? దాన్ని చెప్పుకొని అన్యం పుణ్యం తెలియని ప్రజలను మీ వైపు ఎట్లా తిప్పుకుంటారు? తిప్పుకున్న గాడిదలారా, ఇలా హిందువుల కన్నా మేలు చేయండి, వాళ్ళు బతకనియండి. వాళ్ళకి ఇల్లు లేదు, చదువు లేదు, ఇలా పైసలు లేవు, బతుకుల గౌరవం లేదు. సమాజంలో నరేంద్ర మోడీకి సంబంధించినటువంటి గుజరాత్ బ్యాంకులు అప్పులలో వచ్చి మొత్తము పీడించుకు చంపేస్తున్నారు.
వీటన్నిటిని చూడాల్సిన బాధ్యత మీకు పైన ఉందా లేదా? ఎంత సిగ్గు లేదా మీకు? తూ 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 ఈ దేశం మీద వాడి చంపేస్తున్నారు. నరేంద్ర మోడీ హటావ్ దేశ్కి బచావ్, నరేంద్ర మోడీ హటావ్ దేశ్కి బచావ్. ఈ దేశంలో కుల మతాల మీద రాజకీయాలు చేసే ఏ లుచ్చను కూడా వదిలిపెట్టవద్దు. శ్రీరాముని పేరు చెప్పి, శివుని పేరు చెప్పి, సీతాదేవి పేరు చెప్పి ఓట్లు అడిగితే ఖతం చేయాలని ప్రజలకు చెప్తా ఉన్నా. ఇలా అల్లా పేరు చెప్పి, క్రైస్తవుల పేరు చెప్పి ఎవడు కూడా ఓట్లు అడిగినా మీరంతా మానవ జాతికే కలంకితం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. భారత రాజ్యాంగం ప్రకారంగా ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. భారత రాజ్యాంగం ప్రకారంగా ప్రధానమంత్రులు, ఇలా రాష్ట్రపతులు, ముఖ్యమంత్రులు, ఎంపీలు ఎన్నిక అవుతూ ఉంది. లోక్సభ, అసెంబ్లీ, ఇలా రాజ్యసభలు ఉన్నాయి. పేదల కష్టాలు తెలుసుకోవడానికి తప్ప కులమతాల రాజకీయాలు చేయడానికి కాదని చెప్పి తెలియజేస్తా ఉంటున్నాం. ఎవడినైనా ఈ దేశ ప్రజలు, అభివృద్ధికి నోచుకోని ప్రజలు ఇలా మతాల పేరు, కులాల పేరు చెప్పి ఎవడు రాజకీయం చేసినా కూకటి వేలతో పీకేశారని చెప్పి ప్రజలు తెలియజేస్తా ఉన్నారు. మీరందరూ AVM channel subscribe చేసి ప్రజలకు పంపాల్సిందిగా మీ అందరి చేత విజ్ఞప్తి చేస్తా ఉన్నా, కోరుకుంటా ఉన్నా. ఈ ఎలక్ట్రల్ క్విడ్ ప్రోకో ఏందా? ఏం పని ఇది నరేంద్ర మోడీ? ఈ క్విడ్ ప్రోకో చూడండి, క్విడ్ ప్రోకో మరో రూపం ఎలక్టోరల్ బాండ్స్. ప్రజాస్వామ్య వ్యవస్థలో రాజకీయ పార్టీల కీలకమైనటువంటి ప్రస్థానం. అలాంటి రాజకీయ పార్టీలను కార్పొరేట్ బ్రోకర్లుగా మార్చే పథకమే ఎలక్ట్రల్ బాండ్ల పద్ధతి. ఇది నరేంద్ర మోడీ పద్ధతి. అందువల్ల ఈ పథకంలో పారదర్శకత లేదు, నైతికత అంతకంటే లేదు. నిజంగా ప్రజాసేవ చేయాలనుకున్నట్టు ఏ పార్టీ అయినా కేవలం ప్రజల నుంచి నిధులు సమకూర్చుకొని వారి మాటలను నమ్మవచ్చు. ప్రజల తాను పోయి జోల పట్టండి రా. ఇలా శ్రీరాముని గుడి కట్టిరు, ప్రజలంతా నెత్తికిని చందా వేసి పంపేసారు. ఇలా అయోధ్య రామాలయానికి ఒక ట్రస్ట్ ఉంది, వాళ్ళు చేస్తూ ఉన్నారు. కానీ నరేంద్ర మోడీ మధ్యలో పోయి దొరుకుతారు అందులో ఓట్ల కోసం. ఇలా చందాలు వసూలు చేసి ఇలా అడ్డదారుల్లో నాకు చందాలు ఇరి, మీరు దందా చేసుకోరు, ప్రజలకు ఎంత ధరలన్నా పెంచురు ముంచురి, నాకు మాత్రం దొంగతనంగా పైసలు ఇరి, నాకు సంబంధం లేనట్టు నేను ఉంటా, మళ్ళీ నేను సుఖమైన ప్రధానిని, నా అంత మునగాడి ప్రపంచంలో లేడు, నా అంత శుద్ధపూస లేడు. ఇవి మన నీతి వాక్యాలు చెప్పేది. భాయ్ और बहनों, मेरे देशवासियों, मेरे प्यारे परिवार जनता है, प्यारे परिवार जनों, परिवार जनों मेरे प्यारे. నీకు పరివారే లేదు, నీ కుటుంబమే లేదు, నీకు పిల్లమే లేదు, నీ మేరే ప్యారే పరివార జనం.
मैं ये देश को तुम्हारा पैसे लूट लेकर तैयार हूं, मगर आपको नहीं मालूम है, क्योंकि मैं फ्रूट फो क्या है ये क्विड प्रो को करने के लिए कर दिया। ये देश में अलग अलग कंपनियां हैं, वो कंपनी आके पैसे देते, किसकी भी नहीं पता है। वो कंपनी क्या करते बाद में जनता को लूटते, लूटने दो। जनता कौन है? मेरे प्यार परिवार है, मेरे प्रिय नेस्तम है ये जनता, ये देश का जनता। मेरे प्यार भाई और बहनों, मेरी बेटी है, मेरे बेटा है, मेरे प्यार प्रिया परिवार जनता है। लेकिन ये परिवार को कंपनियों से, अदानी अंबानी से लूटने के अधिकार दे रहा हूं, लेकिन जनता को मालूम नहीं पड़ता, क्योंकि ये क्विड प्रो को उसको मालूम ही नहीं है, जनता का दिमाग नहीं है, पढ़ाई नहीं है, काम नहीं मिल रहा है, ध्यान से नहीं सुन रहे हैं, ध्यान से नहीं देख रहे हैं जनता। लेकिन क्योंकि ये कमाने के लिए, खाने के लिए, खाना के लिए, कपड़े के लिए, मकान के लिए एक एक रोज उन धूप में काम करा कर 100-200 कमा के जीवन लीड रहे, चला रहे हैं जीवन। उन लोगों का हम नहीं देखता है, इसलिए मैं क्विड प्रो को करने के लिए तैयार हूं, हम करते रहता हूं। वो कंपनी पूरा जाके जनता को लूटने के तैयार है, लूट रहा है। मैं जनता को प्यार करता हूं, मैं बहुत बड़ा प्रधानमंत्री है देश में। ఇది మన అయ్యగారి సూత్రం. ఇది శుద్ధపూస. ఆయనకు ఓ ప్రధానమంత్రి రా, నా దేశం రా, ఇంకా సిప్పుకుంటారు వాడిగా సుఖమైన సోదరా మనకు రాసి పెట్టి ఈ రంగ రారంగ దిద్ది అచ్చ అట్లయ్యే ఇట్లయ్యే చెప్పుకుంటా ఉంటారు. ఈ పాడైపోను నాశనం చేసి కూర్చున్నాడు ఈ దేశాన్ని ప్రధానమంత్రి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి హఠావ్, ఏ దేశ్ కో బచావ్.